హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SRY farms, నేను మీ నవీన్. సో ఇవాళ మన వీడియోలో నేను ఇంటి దగ్గర తయారు చేసిన అనమాట ఇది ఇంక్యుబేటరు. సో ఇది మన దగ్గర మిగిలిపోయిన ప్లైవుడ్తోనైతే నేను తయారు చేసిన. ఎటు చూసినా 2x2 ఉంటుంది అనమాట. హైట్ కానీ విడ్త్ కానీ లాంగ్ కానీ ఏది పొడవు వచ్చినా కూడా ఏ రకంగా చూసినా 2x2 ఉంది ఇది. సో ఇది వేసి కూడా నేను 20 డేస్ అయిపోతుంది ఈ ఎగ్స్ వేసి కూడా, ఎగ్స్ పెట్టి కూడా ఇంక్యుబేటర్లో. సో నేను ఫస్ట్ ఈ వీడియో చేద్దాం అనుకున్నాను తయారు చేసినప్పుడే. కాకపోతే ఏంటంటే నేను ఇది incubator రిజల్ట్ చూసిన తర్వాతకి మీకు వీడియో చేస్తే బాగుంటుంది అనేసి నేను ఇన్ని రోజుల దాకా అయితే ఆగిన. సో ప్రస్తుతానికైతే పిల్లలు స్టార్ట్ అయినాయి. దాదాపు అన్ని పిల్లలైతే గుడ్లు అయితే పిల్లలు అవుతున్నాయి. 25 ఎగ్స్ వేసినా 25 ఎగ్స్ కూడా పిల్లలు అవుతున్నాయి. నేను 10 డేస్కి ఆల్రెడీ చెక్ చేసిన, నేను టార్చ్ లైట్తోనే చెక్ చేసినప్పుడైతే ప్రతి ఎగ్లో కూడా ఎంబ్రియో ఫామ్ అయింది. ప్రతి గుడ్డు కూడా ఫిల్ అవుతుంది. చూడొచ్చు మీరు, దాదాపు అన్ని గుడ్లు కూడా పొడుచుకుంటున్నాయి. ఒక పిల్ల కూడా వచ్చింది కదా. సో నైట్ వరకు అయితే దాదాపు అన్ని పిల్లలు అయితే వచ్చేసాయి. సో అయితే ఇది నేను మాన్యువల్ అనమాట, ఇది ఆటోమేటిక్ కాదు. ఆటోమేటిక్ అయితేనేమో గుడ్లు కూడా అవంతలు అవే తిరుగుతాయి. మనకి టైమర్ ఉంటుంది, రొటేటర్ మీటర్ కూడా ఉంటుంది. దాని ద్వారా నేను ప్రతి 2 గంటలకు ఒక్కొక్కసారి గుడ్లను తిప్పుతుంటుంది అనమాట. ఒక నిమిషం పాటు తిప్పుతుంది. సో ఇది ఆటోమేటిక్ కాదు, మాన్యువల్ కాబట్టి మనము ఒక డేలో 3 సార్లు అయితే కంపల్సరీ తిప్పుకోవాలి. తిప్పుకుంటే మంచిది అనమాట. 2 సార్లు కుదరకపోతే 2 సార్లు అయినా పర్లేదు, కాకపోతే 3 సార్లు తిప్పుకుంటే ఇంకా మంచిది. నేనైతే 3 సార్లు తిప్పిన, పొద్దున మధ్యాహ్నము నైటు 3 సార్లు అయితే నేను రొటేట్ చేసేది. సో ఇది కెపాసిటీ నాకు తెలిసి 50 కంటే ఎక్కువ పడుతుంది ఇందులో. 25 ఎగ్స్ పెట్టినా కూడా చాలా గ్యాప్ ఉంది ఇందులో. సో ఇంకా 50 గుడ్ల కంటే ఎక్కువనే పడతాయి, ఎందుకంటే మాన్యువల్ కాబట్టి. ఆటోమేటిక్ అయితేనేమో ట్రేలు ఉంటాయి కదా, ఎగ్ ట్రేలు ఉంటాయి కాబట్టి కొంచెం ప్లేసు ఎక్కువ ఆక్యుపై చేసుకుంటుంది. సో దీనికి మాన్యువల్గా అయితే ఎక్కువ గుడ్లు పెట్టడానికి ఛాన్స్ ఉంది. సో నాకు ఎందుకు చేసుకున్న ఎగ్ ఇప్పుడు incubator తయారు చేసుకున్న నాకు ఏమైందంటే నాకు ఈ గుడ్లు ఖరాబ్ అవుతున్నాయి మన దగ్గర. ఎందుకంటే 2 కోళ్ళు కడక్నాథ్ ఉన్నాయి. కడక్నాథ్ మీకు తెలుసు కదా, ఈ కడక్నాథ్ ఎట్లుంటుందో, గుడ్లు పెడితే కానీ అవి పొదుగుడు పట్టాయి, ఏదో దమక్కరం ఉంటుంది వీటితోని. సో ఏమవుతుందంటే గుడ్లు పెట్టిన అన్నీ ఖరాబ్ అవుతున్నాయి. అందుకోసం అనేసి నేను YouTube లో చూసి వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఏమన్నారంటే థర్మకోల్తో తయారు చేసింది అనమాట. అది బాక్సు ఫుల్ ఆటోమేటిక్, మనం తిప్పుకోవాల్సిన అవసరం లేదు, ఫుల్ ఆటోమేటిక్. అది ఇంకా క్వైల్ ఎగ్స్ కానీ డక్ ఎగ్స్ కానీ చికెన్ ఎగ్స్ కానీ అన్నీ పెట్టుకోనికి అయితే ఛాన్స్ అవకాశం ఉంటుంది అనేసి చెప్పారు. సో ఖరీదు వచ్చేసి దానికి 6,000 రూపాయలు అయితే చెప్పారు.
కానీ 6,000 రూపాయలు అనేది YouTube లో ఆల్రెడీ నేను చాలా videos చూసినా, మనకు కొంచెం ఐడియా ఉంది ఎట్లా చేయాలి ఏందనేది. ఇంతకుముందు నేను ఒకసారి గతంలో 5-6 సంవత్సరాల క్రితం చేసిన. కాకపోతే ఏంటంటే మనకు థర్మోస్టాటర్ ఒకసారి అడాప్టర్ ఒకసారి దొబ్బినాయి అనమాట, ఫెయిల్ అయినాయి మధ్యలో వచ్చినాక. సో అట్లా నాకు ఫెయిల్ అయింది అప్పుడు 5-6 సంవత్సరాల క్రితం. అయితే ఇప్పుడు మనకు ఆల్రెడీ మనకు కొంచెం తెలుసు కాబట్టి మనం తయారు చేద్దాంలే అనేసి చేసిన కానీ ఇక కరెంటు పోతే భయం అవుతుంది నాకు. 2-3 సార్లు ఆల్రెడీ ట్రబుల్ వచ్చింది అనమాట, కరెంటు పోయింది. మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే వైర్ లూజ్ అయింది, థర్మోస్టాటర్కి వైర్ లూజ్ అయింది, అది నేను చూసుకోలేదు. ఇంకొకసారి ఏమైందంటే నైటు పూట చలి బాగా వస్తుంది కదా, చలి బాగా వచ్చేసరికి మధ్యరాత్రి దాటినాక చలి బాగా వస్తుంది. ఈ మధ్యన వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, మళ్ళీ వింటర్ సీజన్ అయ్యేసరికి చలి బాగా వచ్చి నైట్ టైం ఏమవుతుందంటే టెంపరేచరు 32 పడిపోయింది. నేను పొద్దున్న లేచి చూసేసరికి 32 పడిపోతుంది. రెండు సార్లు చూసినప్పుడు, 2 రోజులు చూసినప్పుడు 32 ఉంటుంది. అరే ఏంద్రా ఇంత తక్కువ అయింది టెంపరేచరు, అన్నీ బరాబరే నడుస్తున్నాయి, మళ్ళీ లైట్ నడుస్తుంది, థర్మోస్టాట్ కూడా బరాబరే నడుస్తుంది, మంచిగా ఉంది. అయినా కూడా ఇంత తగ్గుతుందని అనుకుంటే మనకు ఈ బల్బు నేను ఫస్ట్ ఒకటే పెట్టినా అనమాట. ఇది 60 వాట్ బల్బే కానీ ఒకటే పెట్టిన. ఇది పొద్దున్న దాకా మంచిగానే నడుస్తుంది. పొద్దున్న దాకా మనకు ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, జర పాటి ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉంటాయి కదా, మంచిగా నడుస్తుంది. కానీ ఇక రాత్రిపూట వచ్చేసరికి మధ్యరాత్రి దాటినాక ఇక మొత్తం చలి స్టార్ట్ అవుతుంది కదా, ఇక చలికి టెంపరేచరు తగ్గుతుంది అనమాట. అట్లా నాకు 2 సార్లు బిస్కెట్ అయింది. అరే ఏంద్రా బై గిట్ల అవుతుంది, నాకు భయమైంది ఇక అవుతుందా కదా ఇట్లా రాబాయ్ అని. ఇక ఏం చేసినా ఇక రెండు ఇంకో బుగ్గ ఇంకో హోల్డర్ పెట్టి చేసి ఇంకో బుగ్గ పెట్టిన. ఇక రెండు 60 వాటి బుగ్గలు పెట్టిన. ఇక పెట్టినాకైతే దాదాపు 100% అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇక ప్రస్తుతానికైతే పిల్లలు అయితే స్టార్ట్ అయినాయి, మంచిగా ఉంది. మంచిగా ప్రతి గుడ్డు కూడా పొడుచుకున్నాయి పిల్లలు అయితే, అన్ని ఇట్లా పిల్లలు వస్తున్నాయి. సో ఇదైతే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటే బెస్ట్లే. ఎందుకంటే మనకు ఏ కోడైనా కూడా మనకు ఎన్ని గుడ్లు, కొన్ని కొన్ని కోళ్ళు ఎక్కువ గుడ్లు పెడతాయి, 16, 17 గుడ్లు కూడా పెడతాయి. ఆ గుడ్లు అన్నీ పెడితే కానీ పొదిగేసినప్పుడు అన్ని పిల్లలు చేయవు. ఎందుకంటే దాని కింద దాని బాడీ కింద నాటు కూడా ఎంత ఉంటుంది, ఒక కేజీ పెట్ట ఎంత ఉంటుంది, కిలో బాగుంటుంది మహా అయితే. ఆ కిలో బావు దాని కింద 16, 17, 18 గుడ్లు పెడితే పిల్లలు సరిగ్గా పిల్లలు కావు. ఏమున్నా 13, 14, 15 వరకు లాస్ట్. కానీ కొన్ని కొన్ని 13, 12, 13 గుడ్లు, 14 గుడ్ల వరకే పడతాయి, సరిపోతుంది. సో ఏ కోడైనా నేను ఎన్ని గుడ్లు వేయాలి అనే విషయానికి వస్తే, దాని బాడీకి కింద పెట్టిన గుడ్లను వేసినప్పుడు బాడీకి ఎంతవరకు అయితే కవర్ చేయగలుగుతుందో గుడ్లను అన్ని గుడ్లే వేయాలి. ఎగ్జాంపుల్ 15 గుడ్లనే కవర్ చేస్తుంది అనుకో కోడి, ఆ 15 గుడ్లే వేయాలి దానికి. అంతేగాని నా దగ్గర 20 గుడ్లు పెట్టిందిగా 20 గుడ్లు వేస్తా అంటే సరిపోవు దానికి, అంటే పిల్లలు కావు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ 15 గుడ్లను కోడి గుడ్లను తీసే కెపాసిటీ ఉన్నా కూడా నువ్వు 20 గుడ్లు వేసేటప్పుడు ఏమవుతుందంటే మిగతా 5 గుడ్లు బయటకు వస్తాయి కదా కోడి బాడీ నుంచి. ఈ బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే దానికి టెంపరేచర్ సరిగా అందదు కోడి నుంచి. టెంపరేచర్ అందకపోతే ఏమవుతుంది, ఎంబ్రియో ఫామ్ కాదు, పిల్లలు కావు అవి. మళ్ళీ ఇంకొకటి ఏమవుతుంది అంటే మీకు డౌట్ రావచ్చు, అక్కడక్కడ తిప్పుకుంటుంది కదా అనేసి మీకు అనుకోవచ్చు. సో ఇది ఎప్పుడు అప్పుడప్పుడే తిప్పుకుంటాయి, కంటిన్యూగా ఊరికే తిప్పుకోవు కదా కోళ్ళు, రోజులో ఒక 2-3 సార్లు 3 సార్లు తిప్పుకుంటాయి. సో ఆ మిగతా టైంలో అయితే గుడ్లు బయటకు ఉంటాయి కదా, బయటకున్న గుడ్లు లోపలికి పోతే, లోపలికున్న గుడ్లు బయటకు వస్తాయి. ఒకసారి వీటికి వేడైతే ఒకసారి లోపల ఉన్నాయి ఒకసారి వేడవుతుంది, బయట ఉన్నాయి ఒకసారి వేడవుతుంది. ఇటు కాకుండా వేడి సమతుల్యంగా అందదు, దానివల్ల ఏమైతే పిల్లలు అన్నీ ఖరాబ్ అవుతాయి. సో ఇవి ఏంటంటే ఇది నేను వేరే కోడి అనమాట. ఇంకోటిది ఇది నేను వేరే దగ్గర తీసుకొచ్చిన గుడ్లు ఇవి. మన దగ్గర అన్ని కరెక్కులు అవుతున్నాయి కదా, అన్నీ కడక్నాథ్ క్రాసు, కడక్నాథ్ ఒరిజినల్ నాటుకోళ్ళకు కడక్నాథ్ కొంచెం క్రాస్ అవుతున్నాయి కదా, అన్ని కరెపిల్లలు వస్తాయి మన దగ్గర. సో అందుకనేసి నేను ఈ 14 గుడ్లు వేరే దగ్గర తెచ్చిన, ఈ 14 గుడ్లు కూడా పిల్లలు అవుతున్నాయి మన దగ్గర ఇప్పుడు ఇవి. సో ఇవి కూడా నేను ఆల్రెడీ చూసిన. ఈ ప్రస్తుతానికైతే 3 పిల్లలు వచ్చినాయి. ఈ నైట్ వరకు అన్నీ వచ్చేస్తాయి పిల్లలు. చక్కగా మెరిసిపోతున్నాయి కదా గోల్డ్ కలర్లో. ఇప్పుడు ఇంక్యుబేటర్లు వచ్చిన పిల్లలున్నాయి కదా, ఆ పిల్లలు మొత్తం నేను దీనికే అయిపోతున్నాను అనమాట. సో చూడొచ్చు పిల్లలు మస్తు క్యూట్గా ఉన్నాయి కదా. ఇంక్యుబేటర్లు అయితే మనకు పిల్లలు అన్నీ దాదాపు అన్ని పిల్లలు వచ్చేసినాయి. ఇంకో 2 గుడ్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఈ 2 గుడ్లు అయ్యేదాకంటే 2 గుడ్లు అయితే నైట్ అయ్యేటట్టుంది. ఈ పిల్లలన్నీ తీసి ఈ బ్రూడింగ్ సెటప్లో అయితే వేస్తాను నేను. ఈ బ్రూడింగ్ సెటప్ చేసాను అనమాట నేను. ఎందుకంటే కోడి దగ్గర సరే కోడి కిందనే వేస్తున్నాం బ్రూడింగ్ ఎందుకని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మనకు 25 పిల్లలు ఇంక్యుబేటర్లో ఉన్నవి, ఈ 14 పిల్లలు కోడి దగ్గర ఉన్నాయి. మొత్తం 39 చిక్స్ అవుతున్నాయి. 39 చిక్స్ కోడి దగ్గర అన్నిటికీ వేడిని అందించాలంటే అందదు. ఒక కోడి దగ్గర నుంచి అంత అన్ని పిల్లలకు అందాలంటే అందదు. సో అందుకని నేను ఈ బ్రూడింగ్ సెటప్ అయితే చేసుకుంటాను అనమాట. కోడి దగ్గరనే ఉంటాయి కాబట్టి బ్రూడింగ్ సెటప్ చేస్తాను. ఒకవేళ కోడి పిల్లల్ని అన్ని పిల్లల్ని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మాకు నో ప్రాబ్లం అనమాట. ఎందుకంటే మనము ఇది ఇచ్చుకుంటాం కదా, బ్రూడింగ్ ఇచ్చుకుంటాం కదా. సో పిల్లల్ని అయితే అన్నిట్లనే అలా వేసేస్తున్నా. సో బ్రూడింగ్ ఇచ్చుకున్నప్పుడు అయితే మనం కరెక్ట్ టెంపరేచర్ మెయింటైన్ చేయాలి. 32, 34 నుంచి 6 మెయింటైన్ చేస్తే బెస్ట్ నేను అడిగితే ఫస్ట్ వీక్. తర్వాత కొంచెం కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, తగ్గినా పర్వాలేదు. కానీ ఫస్ట్ వారం అయితే 34 నుంచి 36 ఉంటే బెస్ట్. ఈ బ్రాయిలర్కి అయితే 32 ఉన్నా నడిచిపోతుంది కానీ, ఎందుకంటే తొందరగా గ్రోత్ అవుతాయి కాబట్టి తొందరగా తట్టుకోగలిగే శక్తి వస్తుంది వాటికి. కానీ ఇవి నాటుకోళ్ళు లేట్గా పెరుగుతాయి కదా, కాబట్టి 34 నుంచి 36 ఉంటే బెస్ట్. 37 ఉన్నా పర్లేదు, కానీ 36 వరకు ఉంటే బెస్ట్, సరిపోతుంది. సో పిల్లలు బ్రూడింగ్ కరెక్ట్ ఇవ్వగలిగినప్పుడే మనకు ఈ గ్రోతింగ్ అనేది బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా హెల్తీగా ఉంటాయి.
లేకపోతే పిల్లలు ఊరికే సిక్ అయిపోతాయి అన్నమాట. సో ఇది వీడియో ఈ దీని గురించి అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. నేను మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు చూసి ఉంటారులే YouTube లో ఇట్లాంటి వీడియోలు ఇంక్యుబేటర్లు, కానీ నేను చెప్పకపోయినా కానీ మీకు తెలుసు, మీరు చూసి ఉంటారు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను ప్రతి డౌట్కి మీకు క్లియర్ చేస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు మనకు రిజల్ట్ 100% వచ్చింది కదా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను ఎట్లా నేనేం జాగ్రత్తలు తీసుకున్నా ఏంటనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఫుల్ సెటప్ అయితే నేను ఏమేమి చేసినా, ఇప్పుడు దీనికి ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నా అనేది విషయం అయితే మీకు నేను చెప్తాను. సో నేనైతే ఇది రెండు సెటప్ తీసుకున్నాను, రెండు సెట్లు తీసుకున్నాను అన్నమాట. థర్మోస్టాట్ కానీ ఇది కానీ ఇది మనకు అడాప్టర్ కానీ రెండు సెట్లు తీసుకున్నా. ఎందుకంటే మీరు కూడా అట్లా చేసుకుంటే బెస్ట్ అని అడిగితే, ఎందుకంటే ఇన్ కేసు ఒకటి పోయినా కూడా ఇంకోటి ఉంటుంది అన్నమాట. నాకు ఇంతకుముందుకు ఇట్లాంటి దెబ్బతిన్నా కానీ నేను అందుకనేసి రెండు రెండు సెటప్లు పెట్టుకున్నాను అన్నమాట. రెండు సెట్లు పెట్టుకున్నాను నేను. ఒకటి పోయినా కూడా ఏమంటే మనం దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. ఇక లేకపోతే ఒక్కటే పెట్టుకుంటే మనకు మనం ఈ దుకాణాలలో దొరికేటివి కాదా ఇవి. ఇవి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఈ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఇక బుక్ చేసుకున్నాక ఇక వారం దినాలు పడుతుంది. ఆ వారం దినాల వరకు గుడ్లే ఖరాబ్ అవుతాయి. సో నువ్వు ఎంత ఫాస్ట్ డెలివరీ పెట్టుకున్నా కూడా వన్ డే అయితే కంపల్సరీగా పడుతుంది. ఆ వన్ డేలో అయితే నువ్వు ఖరాబ్ అయితే గుడ్ల టెంపరేచర్ అంత డౌన్ అయితే ఖరాబ్ అవుతాయి కదా. సో అందుకని రెండు సెట్లు పెట్టుకుంటే బెస్ట్ ఏదైనా కూడా. బుగ్గలు కూడా రెండు పెట్టుకుంటే బెస్ట్. మీకు సమ్మర్లో అయితే ఒక బుగ్గ సరిపోతుంది కానీ, సో సమ్మర్లో అయినా కూడా రెండు పెట్టుకుంటేనే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఇన్ కేసు మనం లేనప్పుడు ఒక బుగ్గ పోయినా కూడా ఇంకో బుగ్గ వెళ్తుంది. సో అందుకనేసి అయితే రెండు బుగ్గలు పెట్టుకుంటేనే బెస్ట్. నేనైతే రెండు బుగ్గలు పెట్టుకున్నా. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కంపల్సరీ రెండు మెయింటైన్ చేయరు. మనకు డే టైంలో మంచిగా ఉంటుంది కానీ ఇక తెల్లని దాకా అయితే మొత్తం పడిపోతుంది అనమాట. పిల్లలకైతే ఇక అది వేసిన దాన వేసిన. ఇక పిల్లల్ని తీసుడు ఒక ఎత్తు అయితే దానికి కాపాడి ఇంకో పెద్ద సవాల్ అనమాట. అది మనం పిల్లల్ని దాన్ని తీయించుడు గొప్ప కదా, గొప్పతనం కాదు నాటుకోళ్ళ, దాన్ని సాది పెద్దదగలగడం గొప్ప. ఇప్పుడు ఎన్ని పిల్లలు వచ్చినా కూడా లాస్ట్ వరకు ఎన్ని దక్కుతాయో తెలియదు. మన దగ్గర అసలే ఈ కుక్కల పిల్లల తాకడైతే ఎక్కువగా ఉంది. నువ్వు ఇసిపెట్టి అనుకో, ఒక వారం వారం రోజులకు ఇసిపెట్టినాక 2 రోజులకే ఇసిపెట్టిన 2 రోజులకే సగం పిల్లలు అవుతాయి. నువ్వు ఎన్ని పిల్లలు ఉండని అలా సగానికి సగం పోతాయి. ఈ వీటిని జర జాగ్రత్తగా కాపాడదామని చూస్తున్నా. సో ఎట్లయితే ఏందనేది ఇక తెలియదు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని అయితే మీరు కామెంట్ రూపంలో చెప్పండి. కంపల్సరీగా మీకు అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను 100%. Thank you so much.